టాపిక్ ఒకసారి చేసి ఇక్కడికి వస్తాను. తెలంగాణ ఏదైతే జూబ్లీ హిల్స్ ఎన్నికలు జరుగుతున్నాయో, ఉప ఎన్నికలు జరుగుతున్నాయో, ఈ రోజు ఆ ఎన్నికల ప్రచారంలో మా రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు కూడా పార్టిసిపేట్ చేసి ప్రచారం చేస్తున్నారు.
అవును,
అలాగే కేంద్ర మంత్రి శ్రీనివాసరాజు గారు కూడా ప్రచారం చేస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై మూడు జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో కూడా నేను అప్పుడు అక్కడ గోషామహల్ అసెంబ్లీకి ఇన్ఛార్జ్గా అక్కడ వర్క్ చేశాను. సో అక్కడ స్థానికంగా కూడా నేను అక్కడ తిరుగున్నాను కాబట్టి అప్పుడు దీపక్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే అభ్యర్థి ఉన్నారో ఆయనే అప్పుడు కూడా అభ్యర్థి, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కూడా ఆయన అభ్యర్థి అనమాట.
ఓకే,
సో అప్పుడు ఆయన టీడీపీ నుంచి పార్టీలోకి వచ్చారు, టికెట్ ఇచ్చారు, గట్టిగా పోటీ చేశారు. అప్పుడు ఆయనకి ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చాయండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి అజీరుద్దీన్ మొన్న కేబినెట్ మంత్రిగా ఇచ్చారు కదా, ఆయనకి ఒక అరవై ఐదు వేలు, అలాగే బీఆర్ఎస్ మాగంటి ఆయనకి వారికి ఏమో ఎనభై వేలు ఓట్లు వచ్చాయి.
మంత్రిగా ఇచ్చారు ఆయనకి. అవును
సో ఇప్పుడైతే అప్పుడు కూడా జనసేన మద్దతు ఉంది, ఎందుకంటే అప్పుడు కలిసి పోటీ చేసాం, జనసేన బీజేపీ కలిసి పోటీ చేసాం.
అవును అవును
సో ఇప్పుడు కూడా జనసేన మద్దతు ఉంది. తప్పనిసరిగా ఈసారి గట్టిగా విజయం దిశగా ముందుకెళ్లే విధంగా మా నాయకులు అయితే గట్టిగా ప్రచారం చేస్తారు, అలా ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఇంకోటి, వైసీపీ పార్టీ అయితే రైతు పక్షపాతి, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ, రైతు అనేదాన్ని తీసేసుకోవాలి. ఎందుకంటే అన్ని అబద్ధాలే. మద్దతు ధర విషయంలో నా దగ్గర ఇప్పుడు టాపిక్ అది కాదు కాబట్టి తీసుకురాలేదు,
అబద్ధాలేముంది సార్?
అవును అవును
అన్ని పేపర్ క్లిప్పింగ్స్ ఉన్నాయి నా దగ్గర. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు అడుగున వాళ్ళు దాంట్లో ఒక పాంప్లెట్ పెట్టేవారండి. పాంప్లెట్ ఏంటి, పది రోజుల్లో మీ ఖాతాలో వేస్తాం రైతులు అని చెప్పి ఒక పాంప్లెట్ పెట్టారు రైతు భరోసా కేంద్రంలో. పాపాన్ని పది రోజుల్లో వేసిన పాపాన్ని పోలేదు ఏ రోజు. ఈ రోజు మద్దతు ధర.
ఓకే
అలాగే రైతు భరోసా కేంద్రాల్లో తూలికలు ఎన్ని లేవు అప్పుడు, అవి తీసుకెళ్లి రైస్ మిల్లర్లకి ఇచ్చేశారు. రైస్ మిల్లర్లు ఎంత వెయిట్ ఉందంటే అంత అదే ఎకరం. రైస్ మిల్లర్లు ఎంత వెయిట్ ఉందని చెప్తే అదే ఎకరం, దానికే వాళ్ళు ఏం చేసేవాళ్ళు, తక్కువ తక్కువ వెయిట్ చేసి డబ్బులు తినేసేవాళ్ళు. ఈ రకంగా దోపిడీ, రైస్ మిల్లర్తో కుమ్మక్కైపోయిన వైసీపీ ప్రభుత్వం దోపిడీ చేశారు. ఈ రోజు మా ప్రభుత్వం అలా చేయట్లేదే. రైతు రైతు సేవా కేంద్రాల్లోనే తూలికలు ఉన్నాయి, వాళ్ళు చెప్పిన రేటే ఫిక్స్, వాళ్ళు చెప్పిన బరువే ఫిక్స్.
అవును అవును.
అది తీసుకెళ్ళిస్తే డబ్బులు ఇరవై నాలుగు గంటలు తప్పితే నలభై ఎనిమిది గంటలు అకౌంట్లో వేస్తున్నాం. ఏంటి వీళ్ళు మాట్లాడేది రైతు రైతుల గురించి, ఆ పార్టీ పేర్లు రైతు అని పెట్టి పెట్టుకుంటే గురించి?
okay okay okay
టైం అవుతుంది, సప్తగిరి గారు మాట్లాడమని టైం అవుతుంది కదా.
సప్తగిరి గారు కంక్లూజన్ ఇవ్వండి సార్. Thank you sir. ఏంటి మీ మీ పాత్ర ఏంటి సార్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్?
ఏం ఏం సార్?